జై శ్రీరామ్ మామ. ఇంత గలీజ్ వీడియో నేను ఎప్పుడు నా లైఫ్లో చూడలేదు. అంత గలీజ్గా మన హిందూ దేవుళ్ళని మాట్లాడారు గొర్రె బిడ్డలు. దీనికి రియాక్ట్ అయ్యాను కాబట్టి చూడండి, వినండి.
చిచ్చి, టెంపుల్కి వెళ్తున్నావా?
ప్రతి ఆదివారం మేము టెంపుల్కి వెళ్తాం.
గుడిలో ఉండేది నిజమైన దేవుళ్ళు కాదు, సైతాన్లు.
సైతాన్లా?
అవును.
మరి మా ఇంట్లో కూడా దేవుడి పటాలున్నాయి.
అవన్నీ ఒట్టి బొమ్మలు. హిందూ దేవుళ్ళందరూ వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళు. నీకు తెలుసా?
ఎవడకు పుట్టిన తెలియని యేసు క్రీస్తుకి అంత ఎరుపు పిచ్చి ఫ్యాన్స్ ఉంటే మన సనాతన ధర్మం గురించి తెలిసిన మనం ఎలా ఉండాలి రా భయ్. నిజం మామ, ఇలాంటి ఎరుపు లంజులు ఉన్నంతకాలం మన దేవుళ్ళు తిడుతూనే ఉంటారు వీడియోలు. మామ, నేను ఎప్పుడు ఎవరు తిట్టలేదు మామ. అమ్మాయిలకి చాలా రెస్పెక్ట్ ఇస్తాను. ఇంకా ఇలాంటి లంజా కూతురులకు మాత్రం నేను రెస్పెక్ట్ ఇవ్వను. ఎందుకంటే హిందూ దేవుళ్ళు తిట్టారంటే నన్ను ఊరుకోను మామ. జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.